హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే తమ్నేలో చూశారు కదండి, స్వీట్ అండి, పప్పు అర్ది. ఇది మన ట్రెడిషనల్ స్వీట్ అండి. ఇది దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనకి స్వీట్ తినాలనిపించిన అప్పటికప్పుడు ఒక 10-15 నిమిషాల్లో తయారు చేసుకునే ఈ పప్పు అర్ది అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోటి అతి తక్కువ సమయంలో తయారు చేసుకునే ఈ పప్పు అర్ది ఈరోజు నేను తయారు చేశాను, మీకు అదే చూపించబోతున్నానండి. ఆర్ది తయారు చేసుకోవడానికి ఒక దలసరిగా ఉండే గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూను, అర స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం చిన్న కప్పు చూపించాను కదండి, ఆ కప్పుతో కప్పు కొబ్బరి ముక్కలు సన్నగా తరుక్కుని కొబ్బరి ముక్కలు తీసుకొని కొంచెం మంటని తక్కువలో పెట్టుకొని చక్కగా కమ్మటి పరిమళం వచ్చిందాకా వేయించుకోవాలండి. అంటే 3-4 నిమిషాలు వేయితే సరిపోద్దండి. అలా వేయించుకున్న ముక్కల్ని మళ్ళీ ఆ కప్పులోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదే కప్పుతోటి కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఆ నెయ్యి మిగిలింది కదండి, ఆ నేతిలోకి కప్పు పెసరపప్పు వేసుకోవాలి. మనం అరకప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. ఈ కప్పు పెసరపప్పు ఆ నేతిలోని చక్కగా మంచి పరిమళం వస్తుందండి. బాగా వేగిపోద్ది అన్నమాట, గోల్డెన్ బ్రౌన్లోకి దోరగా వేగాలి. అలా దోరగా వేగిన తర్వాత మనం దాంట్లోకి నీళ్ళు పోసుకోవాలన్నమాట. చూసారా, అలా వేగాలన్నమాట. పప్పు కమ్మటి పరిమళం వస్తుంది. మంట తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా పప్పు ఉడకడానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. పెద్ద గ్లాసుతోని 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని పప్పు పొంగొచ్చిన తర్వాత బాగా కలిపి నీళ్ళల్లో బాగా కలుపుకొని కొత్త ఉడుకుద్ది కదండి, తెల్లు కాగుతూ పొంగు వస్తుంది కదా, అప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత కొంచెం ఏటవాలుగా పెట్టుకోవాలి, లేకపోతే పొంగిపోవద్ది. ఇలాగ వెడల్పు తెపాల్లో పెట్టాను కనుక పొంగదండి, అదే కోల తెపాల్లో అయితే పొంగిపోద్ది. ఏటవాలుగా పెట్టుకొని పప్పుని ఉడికించుకోవాలి. పప్పు పూర్తిగా ఉడికిపోక్కర్లేదండి, చిన్న పలుకు ఉంటుంది చూడండి. అలా చిన్న పలుకున్న దాకా ఉడికితే సరిపోద్దండి. ఎందుకంటే బెల్లం వేస్తాము, బెల్లం వేసినప్పుడు ఆ మిగతాది ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు బెల్లం ఒక కప్పు పప్పు తీసుకున్నాను కదండి, కప్పు బెల్లం వేసుకోవాలి. లేదు మేము స్వీట్ కొంచెం ఎక్కువే తింటామంటే కప్పు మీద ఇంకొక 2 స్పూన్లు, ఒక స్పూను బెల్లం ఎక్స్ట్రా వేసుకున్నా బాగుంటుందండి. అలా కప్పు బెల్లానికి బదులు పంచదార కూడా వేసుకోవచ్చు. అలా బెల్లం కానీ పంచదార కానీ మీ ఇష్టం ఏదైతే అది వేసుకోవచ్చు, కానీ బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ బెల్లం పాకంతో ఉడికిపోయింది చూసారు కదా పప్పు. ముందు అయితే ఒక 60% ఉడుకుద్ది, మళ్ళీ ఒక 20% ఈ బెల్లం వేసే ఉడుకుద్ది. అలా ఉడికిపోయిన తర్వాత, పప్పు ఉడికిపోయిన తర్వాత ఏం పాకం రావక్కర్లేదండి, ఆ పప్పు మెత్తగా అయిపోతే చాలు. అలా ఉడికిపోద్ది ఆ బెల్లం పాకంలో మిగిలిన పప్పు. ఏ కప్పుతో మనం పెసరపప్పు బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో సగం వరిపిండి తీసుకోవాలండి. బియ్యం పిండి, పొడి బియ్యం పిండేనండి, తడి బియ్యం పిండి అయినా పర్వాలేదు, పొడి బియ్యం పిండి అయినా పర్వాలేదు. దాంట్లో వాటర్ కలుపుకొని పప్పు ఉడికిపోయింది కదా, దాంట్లోకి ఈ బియ్యం పిండి కలిపి నీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కంటిన్యూస్గా కలుపుకోవాలి. కలుపుకుంటే జిగురుగా ఉడుకుద్ది అన్నమాట ఆర్ది, చాలా బాగుంటుందండి. ఇంకా అలా ఉడుకుతున్నప్పుడే మనం 2-3 యాలకులు చెదగొట్టి వేసుకోవాలి పొడి. అలాగే మనకు వేయించుకున్నాం కదండి కొబ్బరి ముక్కలు, అవి కూడా వేసుకొని చక్కగా కలుపుకొని ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు అలా ఉడుకుద్దండి. జిగురు వస్తుందన్నమాట, పిండి చిక్కబడుతుంది. పలచగా ఉన్నది కదా మనం పెట్టుకునేటప్పుడు అలా చిక్కబడాలన్నమాట. అలా చిక్కబడిన దాకా మనం ఉడికించుకోవాలండి కలుపుకుంటూన, అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. ఇత్తడి గిన్నెలో దేవుడికైతే ఇత్తడి గిన్నెలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగా ఇది అయిపోయిన తర్వాత ఇంకా దించే ముందు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ నెయ్యి వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మనం చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆ స్టేజ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాలి. ఇది వేడివేడిగా తింటే ఒక రుచి అండి, చల్లారిన తర్వాత అయితే ఇంకా రుచిగా ఉంటుంది. ఇది ఒకలా మిగిలిపోతే మర్నాడు తింటే జున్ను ముక్కలాగా ఉండి చాలా టేస్టీగా ఉండే ఈ ట్రెడిషనల్ పప్పుఅర్ధి రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.